So hey guys, hello, welcome back to the new video of BroitsUzbekistan. This is me Faheem Akram, my fifth year medical student in Uzbekistan. So yeah, ఈ వీడియో నేను షార్ట్ అండ్ క్రిస్ప్గా పెడతాను. సో యా, మీరు ఈ వీడియో లైక్ మీ తమ్నేల్ చూసి ఉంటారు, లైక్ దేని గురించి అని చెప్పి, NMC rules and regulations అనమాట. So latest rules and regulations after 2021. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లైక్ ఎవరైతే అబ్రాడ్ వెళ్తున్నారో చదవడానికి MBBS వాళ్ళందరికీ అప్లికబుల్ అవుతుంది. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియకుండా వెళ్తే లైక్ ఏదో ఒక యూనివర్సిటీని చూస్ చేసుకుందాము, any university will be applicable అంటే అలా కాదు. మీరు ఇండియాకి వచ్చిన తర్వాత మీ డిగ్రీ లైక్ ఇన్వాలిడ్ అయిపోతుంది, మీరు ప్రాక్టీస్ చేయలేరు బేసిక్గా ఇండియాలో. అందుకని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ తెలుసుకోవడం చాలా అంటే చాలా నెసెసరీ. సో అందుకనే నేను ఇక్కడ 6 లైక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి నా ముందర. సో నావి బ్రేక్ డౌన్ చేసి చెప్తాను. Like these are very important, these are most like చాలా నెసెసరీ అనమాట. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోకుండా వెళ్తే you are like చాలా సఫర్ అవుతారు ఇన్ ఫ్యూచర్, ఓకేనా? So yeah, like first rule ఏమంటే minimum 54 months of education in single institution, సరేనా? దీని మీనింగ్ ఏమంటే మీరు లైక్ ఏదన్నా లైక్ కంట్రీలో ఒక పర్టికులర్ ఏదైనా ఇన్స్టిట్యూషన్లో లైక్ యూనివర్సిటీలో చదువుతున్నారు అంటే, సో అక్కడ ఆ కంట్రీలో మీ హోల్ 6 ఇయర్స్ ఏదైతే ఉంటుందో అది కన్సిడర్ చేయరు ఇక్కడ. లైక్ NMC ఏది చూస్తుందంటే మీరు ఆ కంట్రీలో లైక్ మీరు 54 మంత్స్ ఉన్నారా, మీ పాస్పోర్ట్ స్టాంప్స్ తీస్తారు, లైక్ మీ లైక్ డిపార్చర్ ఎప్పుడు, అరైవల్ ఎప్పుడైంది, ఇండియాకి రావడం వెళ్ళడం, అది ఒక ప్రాసెస్ ఉంటుంది. మిమ్మల్ని బిఫోర్ FMG exam కానీ నెక్స్ట్ ఎగ్జామ్ కానీ కూర్చోబెట్టడం ముందు సో యా బేసిక్గా చెక్ చేస్తారు, లైక్ మీరు 54 మంత్స్ క్రైటీరియా ఫుల్ఫిల్ చేస్తున్నారా లేదా. సో మీరు ఇక్కడ మీరు అనుకున్నట్టు like hybrid like combined studies చేసుకోవచ్చు, 1 to 2 years మనం ఇండియాలో ఉండొచ్చు, మళ్ళీ ఇది చేసుకోవచ్చు, అలా కాదు. మీరు ఎలా అయినా చేసుకోండి బేసిక్గా. సో వాళ్ళకి ఏమంటే లైక్ హోల్ 6 ఇయర్స్లో మీరు 54 మంత్స్ ఉన్నారా లేదా. అండ్ ఇంపార్టెంట్ ఏమంటే లైక్ లాస్ట్ లైక్ ఒక సజెషన్ ఏమంటే లాస్ట్ మీ లైక్ 3 ఇయర్స్ ఏవైతే ఉంటాయో మెయిన్ ప్రాక్టికల్ క్లాసెస్ ఆ సబ్జెక్ట్స్ ఏవైతే ఇంక్లూడ్ అయి ఉంటారో అది ఏ సబ్జెక్ట్స్ లైక్ ఆ హోల్ ఇయర్ మొత్తం try to be here only. Like ఏదైతే యూనివర్సిటీలో ఉంటున్నారో, ఏదైతే కంట్రీలో ఉంటున్నారో మొత్తం ఇయర్ కంప్లీట్ చేసుకునే మీ హాలిడేస్లో మీరు ఇంటికి వెళ్ళండి. So first year, second year, third year అది మీ ఇష్టం. లైక్ 1 ఇయర్లో మీరు 2-3 మంత్స్ ఎక్కువ ఇంట్లో ఉంటూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇక్కడే మీరు అది కవరప్ చేయగలుగుతారు, అర్థమైందా? సో లాస్ట్లో మెయిన్ అన్నమాట. సో అది ఒక లైక్ చిన్న consideration you have to keep it in mind. Anyhow like మొత్తం కలుపుకొని 54 months it's like mandatory minimum, సరేనా? అగైన్ మినిమం 54 మంత్స్ కన్నా ఎక్కువ 110% ఉండాలి, అది ఫస్ట్ రిక్వైర్మెంట్, సరేనా? సెకండ్ రిక్వైర్మెంట్ ఏమంటే 12 months of internship to be completed at the same foreign university. దీని మీనింగ్ ఏమంటే మీ ఈ ఎడ్యుకేషన్ లైక్ ఈ ఏ ఇయర్స్ అయితే 5 ఇయర్స్ ఆఫ్ theory classes combined with practical practice అది మొత్తం జరిగిన తర్వాత సపరేట్గా 12 మంత్స్ ఆఫ్ ఇంటర్న్షిప్ ఉంటుంది, సరేనా? అది చేశారా లేదా బేసిక్గా అది చెయ్యాలి. కొన్ని యూనివర్సిటీస్లో ఉండదు, కొన్ని కంట్రీస్లో ఉండదు, సరేనా? అందుకనే ఈ రిక్వైర్మెంట్ని పెట్టారు. మెయిన్గా చాలామంది లైక్ 5 ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదువుకొని వచ్చేస్తారు. వాళ్ళకి ఆ యూనివర్సిటీలో కానీ ఆ కంట్రీలో కానీ ఆ 1 year of extra like 12 months of practice అనేది ఉండదన్నమాట. అక్కడ ఇంటర్న్షిప్ అనేది బేసిక్గా ఉండదు, సరేనా? అది ఇంపార్టెంట్ అనమాట. అది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో అది కూడా కంప్లీట్ చేయాలి, సరేనా? అది మీ డిగ్రీ ఎప్పుడైతే తీసుకొని మీరు బ్యాక్ టు ఇండియా వస్తారో సో అది చూపించాలి. అది వాళ్ళు కన్సిడరేషన్లో తీసుకున్న తర్వాత మీకు ఎగ్జామ్స్లో లైక్ కూర్చోబెడతారనమాట. సో అది second requirement. So third requirement ఏమంటే clinical training must not be done in parts of across different countries. Me clinical training ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్ కంట్రీస్లో మీరు చేయకూడదు అనమాట. లైక్ ఇప్పుడు సింపుల్గా లైక్ the సింపుల్గా బ్రేక్ డౌన్ చేయాలంటే ఏమంటే, ఒక యూనివర్సిటీలో మీరు అడ్మిషన్ తీసుకుంటే కన్నా ఆ యూనివర్సిటీలో మినిమం 54 మంత్స్ మీరు లైక్ ఉండాలి. అదీగాక మీరు 12 నెలల లైక్ అంటే 1 ఇయర్ ఇంటర్న్షిప్ చెయ్యాలి. ఆ క్లినికల్ ప్రాక్టీస్ ఏదైతే ఉంటుందో లైక్ ఇక్కడ సగం చేసి లైక్ 3 ఇయర్స్ ఇక్కడ చేసి మళ్ళీ మనం ట్రాన్స్ఫర్ తీసుకొని వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ మళ్ళీ 3 ఇయర్స్ మనం కంప్లీట్ చేసి మనము లైక్ ఇక్కడ ట్రాన్స్క్రిప్ట్ తీసుకొని అక్కడ యూనివర్సిటీ లైక్ సర్టిఫికేట్ తీసుకొని మర్జ్ చేసి ఒక కొత్త లైక్ డిగ్రీ లాగా తీసుకొని మన ఇండియాలో వెళ్ళి చూపిస్తే అయిపోతుంది అనుకుంటారు. సో బేసిక్ ఈ పాయింట్ ఏం డిఫైన్ చేస్తుంది అంటే మీరు ట్రాన్స్ఫర్స్ తీసుకోలేరు, సరేనా? దీని లైక్ ఇది మెయిన్ ఎందుకంటే ఈ మెయిన్ పాయింట్ ఎందుకంటే చాలామంది లైక్ యూనివర్సిటీస్లో ఎక్స్పెల్ అయిపోతుంటారు for some thousands of reasons, సరేనా? ఆ యూనివర్సిటీ ఎక్స్పెల్ చేస్తుంటుంది స్టూడెంట్ని. So to avoid such kind of things, to like keep it things in like most like అకౌంటబుల్గా ఉండాలని చెప్పి స్టూడెంట్ పరంగా సైడ్ నుంచి సో ఈ రూల్ లైక్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, I think so. మీరు ఏదైతే స్టార్ట్ చేస్తారో ఫస్ట్ ఇయర్ నుంచి అదే యూనివర్సిటీలో మీ డిగ్రీ మొత్తం కంప్లీట్ చేసుకొని మీరు అక్కడి నుంచి గ్రాడ్యుయేట్ అవ్వాలన్నమాట. అర్థమైందా? మీరు మధ్యలో నేను like for some other reasons you are taking transfer to any other universities in same country or different countries, it's not applicable. మీరు అది సేమ్ కంట్రీలో ఒకసారి వన్స్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ తీసుకున్నారు ఒక యూనివర్సిటీలో అంటే మీ 6 ఇయర్స్ వరకు అదే యూనివర్సిటీలో ఉండాలి, అదే యూనివర్సిటీలో చదవాలి, అదే యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ అయ్యి డిగ్రీ తీసుకురావాలి. బేసిక్గా ఇది ఈ 3 పాయింట్స్. నెక్స్ట్ పాయింట్ ఏమంటే English, medium of instruction has to be English, సరేనా? ఇదేమంటే లైక్ చాలా యూనివర్సిటీస్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి, I don't want to take the name. Like అక్కడ 3 ఇయర్స్ ఇంగ్లీష్లో చదివిస్తారు, ఫస్ట్ సెకండ్ 3 ఇయర్స్ ఇంగ్లీష్లో చదివిస్తారు. మిగతా లైక్ 4, 5, 6 ఇయర్స్ అనేది దాన్ని వాళ్ళ లాంగ్వేజ్లో చదవాలన్నమాట. బేసిక్గా వాళ్ళ లాంగ్వేజ్లో చదివితేనే మీరు లైక్ క్లాసెస్లో కూర్చోగలుగుతారు, సరేనా? ఆ లాంగ్వేజ్ చదవలేదు, మీకు తెలియట్లేదంటే you're basically like you're not qualified, సన్నా. వాళ్ళ పరంగా మీరు అది నేర్చుకోవాలి. ఆ లాంగ్వేజ్ ఆ కంట్రీలో స్పెసిఫిక్గా నేర్చుకుంటే కానీ ఆ కంట్రీలో మీరు లైక్ ఆ 4, 5, 6 ఇయర్స్ అని ఏవైతే ఉంటాయో అవి మీరు చేయలేరు. ఒకవేళ మీరు కూర్చున్నా కూడా సంహవ్ మీకు ఏం అర్థం కాదు అక్కడ. ఎందుకంటే అక్కడ ఇంగ్లీష్లో ఏం చదివించరు, అక్కడంతా లైక్ రష్యన్లో చదివిస్తారు. బేసిక్గా పెద్దగా ఏం ఇది లేదు, రష్యన్ లాంగ్వేజ్లో చదివిస్తారు. అందుకనే ఆ మొత్తం మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఏదైతే ఉంటుందో అది మొత్తం ఇంగ్లీష్లో ఉండాలి. Starting beginning of your first year to ending of your sixth year, it has to be whole in English. So ఇది ఈ పాయింట్. సో నెక్స్ట్ పాయింట్ ఏమంటే, studied the mandatory subjects specified in the schedule 1. ఇది ఏమంటే like majority of you might don't know about this point. ఈ పాయింట్ ఏమంటే బేసిక్గా లైక్ సింపుల్గా చెప్పాలంటే ఇండియాలో ఏదైతే సబ్జెక్ట్స్ మెడికల్ కాలేజ్లో చదివిస్తారో స్టూడెంట్స్కి, ఆ ప్రతి ఒక్క సబ్జెక్టు మీరు అబ్రాడ్ MBBS యూనివర్సిటీస్లో ఎక్కడైతే చదువుతున్నారో రెస్పెక్టివ్ యూనివర్సిటీస్లో ప్రతి ఒక్క సబ్జెక్టు కవర్ అయి ఉండాలి. Like for example anatomy, biochemistry, like clinical సబ్జెక్ట్స్కి వస్తే కన్నా like path, pharma, obs gynae, మళ్ళీ medicine, surgery, paediatrics, psychology, like other things, like other subjects, major subjects ఏదైతే మన ఇండియాలో చదివిస్తారో ప్రతి ఒక్క సబ్జెక్ట్ లైక్ అబ్రాడ్లో కూడా ఉండాలి, సరేనా. అది లైక్ అక్కడ చదివించి ఉండాలి, అక్కడ మీరు చదువుకోవాలి కాబట్టి లైక్ అది అన్నమాట షెడ్యూల్ 1 దాని మీద బేస్ అయి ఉంటుంది, అది ఆ పాయింట్, ఓకేనా. ఆ నెక్స్ట్ పాయింట్ ఏమంటే registered with the respective professional regulatory body or the otherwise competent to grant license to practice medicine in the respective jurisdiction of the country in which the medical degree is awarded and at par with the license to practice medicine given to citizen of that country. ఇది ఏమంటే మీరు ఏదైతే కంట్రీలో చదివి ఉంటారో, మీరు ఏదైతే కంట్రీలో తీసుకొని ఉంటారో, లైక్ డిగ్రీ ఏదైతే తీసుకొని ఉంటారో ఆ కంట్రీలో మీకు ఆ కంట్రీ మీకు లైక్ డిగ్రీ ఇవ్వాలన్నమాట, అర్థమైందా? లైక్ అక్కడ ప్రాక్టీస్ ఆ డిగ్రీ ఇచ్చిన తర్వాత మీకు అక్కడ లైక్ యాక్సెస్ ఇవ్వాలి. లైక్ బేసిక్గా అక్కడ మీరు లైక్ ఇన్ ఫ్యూచర్ మీరు ఆ కంట్రీకి రిటర్న్ బ్యాక్ అవుతే కన్నా ఆ డిగ్రీ బేస్డ్ మీద మీకు లైసెన్స్ ఉండాలన్నమాట ఆ కంట్రీలో మీరు వర్క్ చేయడానికి, అర్థమైందా? ఇదే ఆ పాయింట్. అక్కడ మీరు చదివిన కంట్రీలో మీరు తీసుకున్న డిగ్రీ మీద మీకు అక్కడ లైసెన్స్ దొరకట్లేదు అంటే మేము లైక్ ఇండియాలో మేము యాక్సెప్ట్ చేయము అని చెప్పి బేసిక్గా ఈ పాయింట్ ఏం డిఫైన్ చేస్తుందంటే. సో ఇది లైక్ చాలా కంట్రీస్లో ఇవ్వరు, సరేనా. ఇది చూసి రీసెర్చ్ చేసి తెలుసుకొని తర్వాతే కంట్రీస్ని చూస్ చేసుకోండి, యూనివర్సిటీస్ని చూస్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ పాయింట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, I know personally there are so many of students who are taking admissions in different different countries, in different different universities where they will not provide any kind of like these so called like practice, but somehow కన్సల్టెన్సీస్ కానీ, సోకాల్ మీ కౌన్సిలర్స్ కానీ, ఎవరైనా లైక్ ఈవెన్ మీ ఫస్ట్ ఇయర్ ఫ్రెండ్స్ ఎవరైతే వెళ్ళింటారో వాళ్ళకి కూడా ఐడియా ఉండదు దీని గురించి. వాళ్ళు ఎవరో వాళ్ళ కన్సల్టెన్సీస్, వాళ్ళ కౌన్సిలర్స్ ఏదైతే చెప్పింటారో వాళ్ళు అది మీకు రిపీట్ చేసి మీకు అది పాలిష్ చేసి చెప్తారు అంతే. ఆ మామ అంతా బాగానే ఉంటుంది, మనకు దొరికేస్తుందిరా, మా వీళ్ళు చెప్పినారు వాళ్ళు చెప్పినారు మామ అది ఇది అని చెప్పేస్తారు. సో చాలా కంట్రీస్లో ఇవ్వట్లేదు, ఇవ్వరు కూడా. అది ఎవరైతే గ్రాడ్యుయేట్ అవుతున్నారో వాళ్ళందరూ లైక్ వీళ్ళు కాదు, like new regulatory like rules and regulations ఏవైతే అప్లై అయ్యాయో వాళ్ళు ఎవరు ఇంకా గ్రాడ్యుయేట్ అవ్వలేదు. బేసిక్గా మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో మీ సూపర్ సూపర్ సీనియర్స్ కన్నా ఆ సూపర్ సీనియర్స్ గ్రాడ్యుయేట్ అవుతున్నారు. వాళ్ళు ఈ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళందరూ 2002 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కింద వస్తారు. అర్థమైందా? వాళ్ళకన్నీ ఇవన్నీ ఇంప్లికబుల్ అవ్వవు. Even for me also it's not implicable. ఎవరైతే నా జూనియర్ బ్యాచెస్ ఉన్నారో వాళ్ళకి ఇంప్లికబుల్ అవుతాయి ఇవంతా. అందుకనే చెప్తున్నాను, మాకు అవసరం లేదు. లైక్ మేము డిగ్రీ మాకు లైక్ ఇక్కడ లైసెన్స్ ఉండాలి, మేము ఫ్యూచర్లో వచ్చి ప్రాక్టీస్ చేయాలి అని ఒక రూల్ పెట్టారు, అది మాకు కూడా అప్లికబుల్ అవుతుందని మాకు అవ్వదు అక్కడ, సరేనా? మా జూనియర్స్కి అప్లికబుల్ అవుతుంది. కాబట్టి ఇవి ఎవరైతే చెప్తున్నారో, సో ఎవరైతే లైక్ సిక్స్త్ ఇయర్లో ఉంటారో వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్తున్నారు అన్న లైక్ మీకు కూడా అయిపోతుందిరా, మీరు కూడా వచ్చి లైక్ చదువుకోండి, మీకు కూడా డిగ్రీ దొరికేస్తుంది, లైక్ ఇక్కడ నుంచి మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఇన్ ఫ్యూచర్ అని చెప్పి వాళ్ళు చేస్తున్నారా? చేయట్లేదు కదా. వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? సర్టన్ కైండ్ ఆఫ్ ప్రూఫ్ ఉందా? లైక్ ఏదైనా ఉంటే లైక్ చూపించాలి కదా అఫ్ కోర్స్. సో అది ఎవరి దగ్గర లేదు, ఎవరు చూపించరు, ఎవరు మాట్లాడరు, ఓన్లీ వాళ్ళు చెప్తారు, <laughs> మీరు నమ్మాలి, వాళ్ళు నమ్మిస్తారు మిమ్మల్ని. That's their art అన్నమాట, సన్నా? కన్సల్టెన్సీస్ కానీ, మీ కౌన్సిలర్స్ కానీ, మీ so called like best friends కానీ ఎవరైనా చెప్తారు, ఇదే మాట చెప్తారు. ఇవి ఈ లాస్ట్ పాయింట్ ఎంత ఇంపార్టెంట్ అంటే, లైక్ మీరు ఒక వీళ్ళ వాళ్ళ మాటలు విని వీళ్ళ వాళ్ళ లైక్ వాళ్ళు అర్జెన్సీ క్రియేట్ చేస్తారన్నమాట. సీట్లు అయిపోతున్నాయి, అది ఇది తొక్క తోలు అని చెప్పి ఈ ట్రాప్లోకి అంతా ఫాలో అయ్యి మీరు ఈ లైక్ రాంగ్ స్టెప్ తీసుకున్నారనుకోండి, బేసిక్గా వేరే కంట్రీ ఇవన్నీ ఇంప్లికబుల్ అవ్వవు అనే కంట్రీలో మీరు లైక్ స్టెప్ తీసుకున్నారనుకోండి, దాని తర్వాత ఏమవుతుందంటే లైక్ ఇవన్నీ ఇంప్లికబుల్ అయిపోతాయి. బేసిక్గా ఇవన్నీ మీరు చేయాలన్నమాట, లేకపోతే మీ లైక్ మీరు క్విట్ అవ్వాలి, which is like not like good option. Already మీరు some amount, good amount of amount మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటారు దాంట్లో. ఒక 10-15 లక్షలు స్టార్టింగ్లో వీళ్ళు దొబ్బేస్తారు, మీ దగ్గర తీసుకునేస్తారు. మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసేసారు ఆ డబ్బులు మీ పిల్లల దాంట్లో కానీ మీ ఫ్యూచర్ దాంట్లో కానీ. సో దాని తర్వాత మీకు అర్థమవుతుంది లైక్ మనం లైక్ జాయిన్ అయిన university it's not like applying or like following these all rules and regulations అని చెప్పి, not following all these rules and regulations అని చెప్పి. సో అందుకనే చెప్తున్నాను, చాలా లైక్ రీసెర్చ్ చేసిన తర్వాత, like good amount of research మీరు చేసిన తర్వాత, not your me friends మాటలు, not your like consultancy, not your agency, not your counsellors కాదు, మీరు చేసిన తర్వాత ఆ యూనివర్సిటీస్ని చూస్ చేసుకోండి. లేదు మీకు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీకు ఏంటి దీని గురించి ఏం అర్థం కావట్లేదు, ఏ యూనివర్సిటీ అని చెప్పి వీళ్ళు వాళ్ళ మాటలు చెప్పినా మీకు ఇంకా క్లారిఫై లేదు, ఎక్కడ 110% చెప్తున్నాను. మీరు గూగుల్ చేస్తే కన్నా థర్డ్ పార్టీ వెబ్సైట్స్ వస్తాయి, అక్కడ కన్సల్టెన్సీస్ వెబ్సైట్స్ వస్తాయి, ప్రతి ఒక్కటి మళ్ళీ అదే సేమ్ మార్కెటింగ్ అన్నమాట. సేమ్ లూప్లో మళ్ళీ దానిలోనే దూరుతారు. ఎటువైపు డోర్స్ ఓపెన్ చేసినా కూడా ప్రతి ఒక్క చోట వీళ్ళే నిలబడి ఉంటారు. సో అందుకని చెప్తున్నాను, మీరు ఒకవేళ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే you can reach me out any time, you can text me. నా నెంబర్ ఎక్కడో చోట ఉంటుంది, డిస్క్రిప్షన్లో కానీ ఎక్కడో చోట ఉంటుంది. You can text me on it, I will guide you people, సరేనా? అది it's not an issue. ఇంకో పాయింట్ ఏమంటే, ఇంకోటి ఏం చెప్పాలనుకున్నానంటే, it is firmly advised that for the detailed requirements scheduled 1 of the Foreign Medical Graduate Licensing Regulation 2021, FMGL Regulations 21, shall be complied with to apply for the license or permanent registration to practice in India. ఇవన్నీ మీరు ఫాలో అయితే ఆ ఏదైతే సర్టెన్ యూనివర్సిటీ ఉందో అవన్నీ ఫాలో అవుతూ ఉంటుంటే కనుక అప్పుడు మీకు permanent registration to practice in India అనేది దొరుకుతుంది. అర్థమైందా? మీరు ప్రాక్టీస్ చేయొచ్చు అని చెప్పి ఓ పిఆర్ ఇస్తారు, అది రిజిస్ట్రేషన్ లైక్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు, మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని చెప్పి ఇండియాలో. సో అప్పుడు దొరుకుతుంది మీకు బేసిక్లీ, లైక్ మీరు ఎగ్జామ్స్ నెక్స్ట్ అనేది క్లియర్ చేసిన తర్వాత దొరుకుతుంది, సరేనా? Further, no foreign medical graduate shall be granted permanent registration until unless he or she has undergone supervised internship in India for minimum period or term of 12 months after applying for the same to the commission. Foreign medical graduates who fail to comply with these regulations may lead to disqualification for registration to practice medicine in India. So నేను చెప్పింది లైక్ అగైన్ అక్కడ రాశారు. సో ఇవన్నీ ఫాలో అవ్వకపోతే కన్నా you are disqualified to do like practice back in India. So మీ డబ్బులు బేసిక్గా వేస్ట్ అయినట్టే, సరేనా? So that's about this main important and very very important points, the latest like updates about rules and regulations. I know like మీ చాలామందికి లైక్ తెలిసి ఉండొచ్చు, I mean like 2 to 3 points తెలిసి ఉంటుంది దీంట్లో. కానీ సబ్జెక్ట్స్ షెడ్యూల్డ్ 1 అనే సబ్జెక్ట్స్ గురించి చాలామందికి తెలిసి ఉండదు. ఈ ప్రాక్టీస్ కానీ లైక్ ఇంకా నేను చాలా పాయింట్ డిస్కస్ చేశాను. ఈ లైక్ కంట్రీస్లో మీరు ప్రాక్టీస్ లైక్ మెడిసిన్ చదివిన తర్వాత ఇక్కడ డిగ్రీస్ తీసుకున్న తర్వాత మీరు లైక్ ప్రాక్టీస్ లైసెన్స్ దొరుకుతుందా లేదా అని చెప్పి దాని గురించి కూడా డిస్కస్ చేశాను. చాలా కంట్రీస్లో ఇవ్వట్లేదు. అగైన్ I'm saying, సరేనా? చాలా లిమిటెడ్ కంట్రీస్ ఉన్నాయి, ఒకటో రెండో ఉంది, దాంట్లో మాత్రమే దొరుకుతుంది మీకు. ఇంకా ఎవరికి లైక్ ఎవరు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరైతే కింద వస్తున్నారో వీళ్ళు ఎవరు ఇంకా గ్రాడ్యుయేట్ అవ్వలేదు. సో బేసిక్గా మీరు ఎవరు మాటలు వినాల్సిన అవసరం లేదు. My suggestion is వినకండి. బేసిక్ లైక్ ఇన్ షార్ట్ చెప్పాలంటే ఎవరి మాటలు వినకండి, సరేనా? సో మిమ్మల్ని లైక్ వాళ్ళు రాంగ్ వేలోనే తీసుకొని వెళ్తారు, కానీ వాళ్ళు రైట్ వేలో తీసుకువెళ్ళే 0.0001% ఛాన్సెస్ ఉన్నాయి. అర్థమైందా? So still if you have any doubts, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఇవన్నీ బ్రేక్ డౌన్ చేసి చెప్పాను, దీని గురించి మీకు ఇంకా డౌట్స్ ఉంటే, మీకు ఏమైనా అర్థం కాలేదు, మీకు ఇంకేమైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలి, మీరు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీ నీట్ స్కోర్స్ వచ్చేసాయి, మీకు ఇప్పుడు ఏ కంట్రీ చూస్ చేసుకోవాలి, ఏంటి, ఏ యూనివర్సిటీ ఎలాగ చూస్ చేసుకోవాలి, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి, మీ డబ్బులు ఎలా మిగిలిపెట్టుకోవాలి, any kind of information, literally any kind of information మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్స్ కింద ఉంటాయి, లేకపోతే నా డిస్క్రిప్షన్లో ఎక్కడో చోట ఇచ్చి ఉంటాను. Just text me, I will get back to you guys as soon as possible, I promise. So yeah, rest వచ్చి I guess this is what I wanted to say in this video. I think hopefully you guys understood what I'm trying to say. I hope like you guys like the video. మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు ఛానల్కి. సో యా, ఒక సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేయండి అక్కడ. ఎందుకంటే లైక్ ఇలాంటి వీడియోస్ నేను లైక్ తెలుగులో ఇంకా చాలా తెస్తాను, లైక్ డైలీ ఒక్కొక్క వీడియో వేయడానికి ట్రై చేస్తాను. సో యా, ఇంకా చాలా like as I'm going to promoted to like final year, so lot of content is going to coming towards you. So చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు ఎవరైతే రావాలనుకుంటున్నారో. మీకు like facts like and rules and regulations కానీ, లైక్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది and so many hundreds of things like that revolves around like MBBS abroad. ప్రతి ఒక్క వీడియో చేస్తాను, ప్రతి ఒక్కటి మీ వరకు అందజేస్తాను. సో యా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా లైక్ డౌట్స్ ఉండే ఏమున్నా కూడా you can reach me out guys like at any time. నా నెంబర్ కింద ఎక్కడో చోటు ఉంటుంది. So yeah guys, I think that's it in this video. I hope you guys like it. I will see you next video. Until then, bye bye.